రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనము. మనము దేవుణ్ణి ప్రేమించితమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైయుండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమయున్నది. హల్లెలూయా. ఇక్కడ మనం గనక చూసినట్లయితే మొట్టమొదటిగా దేవుడు మనల్ని ప్రేమించాడా, మనము దేవునిని ప్రేమించామా అన్నది కనుక జ్ఞాపకం చేసుకుంటే దేవుడే మనల్ని ప్రేమించాడు. హల్లెలూయా. ఎందుకు అనంటే మనల్ని నిర్మించినటువంటి వాడు ఆయన, మనల్ని రక్షించినటువంటి వాడు ఆయన, మరి మనల్ని కాపాడుతున్నటువంటి వాడు ఆయన. ఆయన మొట్టమొదటిగా మనల్ని ప్రేమించాడు, కానీ మనము ఆయన్ని ప్రేమిస్తున్నామని చెప్పి ఆయన మనల్ని ప్రేమించలేదు. హల్లెలూయా. మనమైతే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు అని ఎరిగి మనము ఆయన్ను ప్రేమించుచున్నాము, కానీ మన దేవుడైతే మరి మనల్ని సృజించినప్పటి నుంచి కూడా ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. మరి మనల్ని ప్రేమించినటువంటి మన దేవుడు మనల్ని ఒంటరిగా విడిచిపెట్టడానికి, మనల్ని పాపంలో శాపంలో విడిచిపెట్టడానికైనా ఇష్టపడనటువంటి దేవుడు. మరి ఆయన ప్రేమ నిజమైనటువంటిది కనుక, ఆయన ప్రేమ మరి స్వార్థం లేనటువంటిది కనుక ఆయన మన పాపములకు ప్రాయశ్చిత్తం చేయడానికి మరి యేసుక్రీస్తు వారిని తన యొక్క కుమారుని లోకానికైనా పంపించున్నాడు. మరి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మనకు కలిగినటువంటి పాపముల నుంచి, మనకు కలిగినటువంటి శాప జీవితం నుంచి మనకు విడుదలను ఆయన కలుగచేసి ఉన్నారు. హల్లెలూయా. మరి మనము మరి ఏదైతే వెళ్ళవలసినటువంటి నరకం అనేటువంటి ఆ యొక్క స్థలం ఉన్నదో, ఏదైతే పాతాళం ఉన్నదో, మరి అక్కడ అనుభవించవలసినటువంటి ప్రతి ఒక్క బాధ నుంచి, కన్నీరు నుంచి మనల్ని విడిపించడానికి, మనకు రక్షణ అనుగ్రహించడానికి ఆయన తన కుమారుని ఈ లోకానికి పంపించారు. ఆయన ఈ లోకంలో మన కొరకు ప్రాణం పెట్టారు. హల్లెలూయా. మరి తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుడిని ఈ లోకానికి పంపిస్తే తన కుమారుడు ఏం చేస్తాడంటే మన కొరకు ఆయన ప్రాణమును అర్పించినటువంటి వాడుగా ఉన్నాడు. మరి ప్రాణము పెట్టినటువంటి ప్రేమ మన దేవుని ప్రేమ, ప్రాణము ఇచ్చినటువంటి ప్రేమ. మనము ఎలాంటి వారమైనప్పటికీ, మనము ఆయన పైన నమ్మకం ఉంచినా ఉంచకపోయినా మనకి ఆయన సహాయం చేసినటువంటి వాడుగా ఉన్నాడు కదా. మరి ఆయన వచ్చినప్పటికీ అనేక మంది ఆయన పైన నమ్మకం ఉంచలేదు. ఈ రోజుకి కూడా యేసుక్రీస్తు వారి పైన అనేక మంది నమ్మకం ఉంచలేదు. కానీ అందరి పాప విమోచన కొరకు ఆయన ప్రాణం పెట్టినాడు. ఎవరైతే ఈరోజు ఆయన అంగీకరిస్తారో వారందరూ కూడా పాప విమోచన కలిగినటువంటి వారే. కాబట్టి మనము జ్ఞాపకం చేసుకుంటూ ఆయన్ని స్తుతించి ఘనపరిచేటువంటి వారం ఉండాలి.
మరి ఆయన తన ప్రేమను ఏ విధంగా వెల్లడిపరిచారు? మరి తన కుమారుని లోకానికి పంపించినటువంటి తండ్రి ప్రేమ, మరి అదే విధముగా మన కొరకు ప్రాణం పెట్టినటువంటి కుమారుని ప్రేమ, మరి వారి ప్రేమను వారు చక్కగా మన యందు మరి చూపించారు కదా. మరి మనము కూడా దేవుణ్ణి ప్రేమించినటువంటి వారముగా మన క్రియలలో, మన విశ్వాసంలో మన ప్రేమను మనము కూడా వెల్లడిపరిచేటువంటి బిడ్డలుగా ఉండాలి. ఆయనకు సాక్షులుగా ఉండుటలో మన ప్రేమను మనం చూపించాలి. ఇతరులను ప్రేమించడంలో మన ప్రేమను మనం చూపించాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడ, ఆది సంభూతుడా, మీకు స్తోత్రాలు. సర్వాధిపతి అయినటువంటి మహాదేవ, మీకు లెక్కలేని వందనాలు ప్రభా. అయా, మీరు మా ఎడల చూపినటువంటి ప్రేమకై వందనాలు ప్రభా. ప్రేమను మేము మర్చిపోజాలము నా తండ్రి. అయా, అదే ప్రేమను మేము కూడా కలిగి ప్రభా, అయా నా తండ్రి, నా ప్రభా, మేము జీవించుటకును సహాయం దయచేయమని. అయా, నిన్ను ప్రేమించి, అయా, నీవిచ్చినటువంటి సహోదరులను ప్రేమించేటువంటి బిడ్డలుగా, అయా నా తండ్రి, నీ పైన నమ్మకంతో ముందుకు కొనసాగేటువంటి వారముగా ఉండుటకును సహాయం దయచేయమని, ఒక ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నాము మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord, everyone. May God bless you all.